ये उंगली हटा दे, दिख रहा है। నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 7th December 2024 శనివారం సాయంత్రం ఈ వీడియో తీస్తున్నా. నేను రేపు సాయంత్రం ఢిల్లీ నుంచి రిటర్న్ అవుతున్నా. ఒకటి బెంగళూరు నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు, వాళ్ళకు క్రేటా ఆటోమేటిక్ తీసుకున్నా, 2021 మోడల్. ఒకటి విజయవాడ వాళ్ళ సార్ వాళ్ళకు ఒక బ్రీజా తీసుకున్నా. ఒకటి హైదరాబాద్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్, హైదరాబాద్లో ఉన్న ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వాళ్ళకు ఒకటి వెర్నా తీసుకున్నా. మూడు బండ్లు అయినాయి. రేపు సాయంత్రం వరకు ఉంటా. ఒకవేళ మీకు ఎవరికైనా ఈ బండి కావాలంటే చెప్పుర్రి. కేవలం 39,000 మాత్రమే తిరిగింది. Toyota Fortuner 4x2 manual transmission, doctor vehicle, first owner. మీకు ఆర్సీ కార్డు పెడతా, షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకొని. ఐదింటికి ఐదు షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్నీ వాడలేదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 40% ఉంటాయి. ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు బంపర్ తీసి పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రిప్లేస్ కాలే. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. కేవలం 39,000 మాత్రమే తిరిగింది. 2017 ఆగస్టులో తయారైంది. సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. ఢిల్లీలో 2027 వరకు దీని జీవితకాలం ఉంటుంది. మన దగ్గర 2032 వరకు జీవితకాలం ఉంటుంది. తర్వాత లైఫ్ ఒక 5 ఇయర్స్ గ్రీన్ ట్యాక్స్ కట్టుకోవచ్చు. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, లీటర్కు 10 నుంచి 12 వరకే మైలేజ్ ఇస్తుంది. Toyota Fortuner 4x2 manual transmission డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Delhi number, first owner, 2017 August manufacturing, September registration, showroom track reading ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. సీటుకి కింద ఉన్న కవర్లు కూడా పోలేవు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నా నెంబర్ ఉంటే సార్, నాకే కాల్ చేయరి. తమ్ముళ్ళకి ఏకూరు, ఎందుకంటే ఢిల్లీ బండ్ల గురించి వాళ్ళకు తెలియదు. నేనే వస్తున్నా కాబట్టి మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడతారు. వాళ్ళకి ఏకూరు సార్. ఈ నెంబర్ నాది. ఈ నెంబర్కే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ తీసుకుంటాం. ఇదిరా, 25,000 కమిషన్, బై రోడ్ రావడానికి 25,000 ఖర్చు. అరే ఇది రారే, ये पट्टी लगा दे ना, अभी जाके बात कर ले। ठीक है, जा। ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ బండికి పాన పెట్టలేరు, చూసుకోర్రి. కేవలం 39,039 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఐదిటికాయ షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. నీళ్ళల్లో మునిగిన బండి కాదు. Toyota Fortuner 4x2 manual transmission డీజిల్ బండి, వైట్ కలర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. బానట్ నుంచి డిక్కీ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. డ్రైవర్ సీట్ ఒకటి ఎలక్ట్రిక్ సీట్ ఉంటుంది. మిగతా సీట్లన్నీ నార్మల్ సీట్స్ ఉంటాయి. ఇక మీకు ఈ కవర్ కూడా పోలేదు, చూసుకోరు. కేవలం 39,000 మాత్రమే తిరిగింది. Toyota Fortuner manual transmission. నేను ఒక రేట్ అడిగిన, ఇత్తడేమో మన క్రిస్టా అమ్మేసి తీసుకుందామని అయ్యా అన్నాడు. ఇక అందుకే సరే వీడియో చేద్దామని వీడియో చేస్తున్నా. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. 7 సీటర్ డీజిల్ బండి ఫార్చునర్. ఈ బండికి మనం ట్యాక్సీ దగ్గర దగ్గర ఢిల్లీ మన దగ్గర తెలంగాణలో 4 నుంచి 5 లక్షల దాకా ట్యాక్సీ వస్తుంది. స్టెప్నీ సిల్ టైర్ ఉంది సార్.
ఇగో ఈ కవర్లు చూసుకోరి, యాక్సిడెంట్ అయితే ఈ జాయింట్లు ఉండయి. డిక్కీ డోర్కి ఇప్పటివరకు పాన పెట్టలే. డిక్కీ గ్లాస్ చూసుకోరి, బిహెచ్ సిరీస్ ఉంటుంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. మీకు వీల్ పాన జాకరాడ్ కూడా వాడలేరు. ఒక డాక్టర్ వెహికల్ ఇది, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ సారు కొత్తది అది టొయోటాలో హైక్రాస్ వచ్చింది కదా సార్, బ్యాటరీ కమ్ తర్వాత పెడదాను. ఆ బండి తీసుకున్నాడు, అందుకే ఈ బండి అమ్ముతుండు. కేవలం 39,000 మాత్రమే తిరిగింది. టొయోటా FORTUNER 4x2. ఇవి అన్ని షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. బ్రిస్టోన్ కంపెనీ. 30-40% ఉంటాయి టైర్లు. టైర్లు వేసుకోవాల్సి వస్తుంది. ఇది ఫ్రంట్ పొజిషన్. బండికి లోపల సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. బండికి 7 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇగో ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఇటు సైడ్ సేమ్ అట్లనే ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ముంగట పిల్లర్లకు 2 ఎయిర్ బ్యాగులు ఉంటాయి, 4. డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ప్లస్ డ్రైవర్ సీట్కి ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. డ్రైవర్ సీట్ ఎలక్ట్రిక్ సీట్ ఉంటుంది. అది కో డ్రైవర్ది నార్మల్ సీట్ ఉంటుంది. కేవలం 39,092,092 కిలోమీటర్స్ తిరిగింది sir. Reading original, reading tampering కాదు. Manual transmission, auto climate control AC, voice commanding, steering controllers. బండికి దీని క్రూజ్ కంట్రోల్ లేదే ఎక్కడ? FORTUNER క్రూజ్ కంట్రోల్ వస్తుందా రాదా ఏమో సార్. ఇన్నోవా క్రిస్టాకి అయితే వచ్చింది, మరి దీనికి కనబడతలేదు. ఇది బండి స్టోరీ. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి ఫోన్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఢిల్లీ ప్రైజు 23,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2017 manufacturing, 17 registration, first owner బండి, కేవలం 39,090 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద నా నెంబర్ ఉంది సార్, నాకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 50,000 తీసుకొని బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. బై రోడ్ తెస్తా, కంటైనర్లు అయ్యా. టొయోటా FORTUNER 4x2 manual డీజిల్ బండి, ఢిల్లీ ధర 23,50,000, బార్గెనింగ్ ఉంది. సేమ్ 2018 ఆటోమేటిక్ ఉంది, అది 60,000 తిరిగింది, సేమ్ కలర్. ఇదే ప్లేస్లో దాని వీడియో కూడా చేసిన. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు సార్, నేను రేపు సాయంత్రం బయలుదేరుతున్నా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. చల్ నికాల్ గాడి.